సో ఐదు ఫింగర్స్ ఉన్నాయి మేడం, my dear friends. భుక్తి, రక్తి, యుక్తి, శక్తి, ముక్తి. భుక్తి వదిలిపెట్టేసి రక్తి కాదు, భుక్తి రక్తి వదిలిపెట్టేసి యుక్తి కాదు, ఈ మూడు వదిలిపెట్టేసి శక్తి కాదు, నాలుగు వదిలిపెట్టేసి ముక్తికి లేదు. ఈ నాలుగుతోనే ముక్తి కూడి ఉంది. ఈ నాలుగు మనం సంపాదించుకుని మనం సంపాదించుకుని అందరికీ ఇస్తాం. We have to enjoy our body by best food, worst food కాదు. We have to enjoy our mind with our best movies, best entertainment, not the worst entertainment. చక్కగా క్లాసికల్ సంగీతం వింటుంటే బెస్ట్ ఎంజాయ్మెంట్ వస్తుంది. ఓకే, తర్వాత యుక్తి, బెస్ట్ బుక్స్ చదవాలి మన శ్రీనివాస్ గారి ద్వారా. That is the best way increasing their intellect, బుద్ధి. తర్వాత ధ్యానం అందరూ చేయాల్సిందే, ఇది ప్రైమరీ, అది అందరికీ. తస్మాత్ జాగ్రత్త అని ఈవేలు చూపిస్తాము కనుక అందరూ ధ్యానం చేయాల్సిందే. ధ్యానం ద్వారా మన భుక్తి బాగా ఉంటుంది, మన శక్తి రక్తి బాగా ఉంటుంది. We will enjoy our life better through our body and mind and our logical facilities. అంటే మన బుద్ధి అభివృద్ధి చెందుతుంది, యుక్తి అభివృద్ధి చెందుతుంది. మనం అన్ని యుక్తంగా చేస్తాం. యుక్తి ఎక్కువైతే ఎప్పుడెక్కడ ఉందో అన్ని యుక్తంగా చేస్తాము. అన్నీ ఉండడమే మిడిల్ పాతు. ఈ యుక్తి అంటే ఏంటంటే యుక్తముగా అంటే ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా. యుక్త ఆహార విహారస్య, ఎక్కువ భోజనం చేయొద్దు, తక్కువ భోజనం చేయొద్దు, ఎక్కువ ఎంజాయ్ చేయొద్దు, తక్కువ ఎంజాయ్ చేయొద్దు. ఇప్పటిదాకా నేను చూడని సినిమాలన్నీ చూసేస్తాను, చదవని పుస్తకాలు ఇంకా ఎన్నో ఉన్నాయి, అవన్నీ చదువుతున్నాను ఇప్పుడు ప్రత్యేకంగా కూర్చుని. ఈ ఐదు ఫింగర్స్లో every finger is as important as other finger. శరీరం ఇంపార్టెంట్, మనసు ఇంపార్టెంట్, బుద్ధి ఇంపార్టెంట్, ఆత్మ ఇంపార్టెంట్, సర్వాత్మ ఇంపార్టెంట్. శరీరంతో భుక్తి, మనసుతో రక్తి, బుద్ధితో యుక్తి, ఆత్మతో శక్తి, సర్వాత్మతో ముక్తి.